ఓ చిన్న గ్రామంలో సీత మరియు ఆమె కుటుంబం. ఒక చిన్న గ్రామంలో రాజేష్ మరియు లక్ష్మి అనే జంట ఎగ్జిస్టెడ్. వారి జీవితం సాధారణంగా సాగింది, కానీ వారి కూతురు సీత మాత్రం ప్రత్యేకంగా పెరిగింది. చిన్న వయస్సు నుంచే రాజేష్ మరియు లక్ష్మి ఆమెను మంచి విలువలు, విద్య మరియు ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దడంలో తన ప్రాణాన్ని పెట్టారు. రాజేష్ ఒక రైతు, ఆత్మవిశ్వాసంతో ఓ గట్టిగా పనిచేసే వ్యక్తి. లక్ష్మి ఇంటి పనులు చూసే మానవత్వాన్ని కలిగిన మహిళ. వారు తమ కూతురిని ఎంతో ప్రేమించి మంచిగా పెంచారు. జీవితంలో నువ్వు ఎప్పటికీ నిజాయితీతోనే జీవించాలి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా నీ ధైర్యాన్ని తగ్గించకూడదు అని రాజేష్ సీతకు చెప్తూ ఉంటాడు. ఎప్పుడూ సత్కర్మలు చేయాల్సింది, నీ మనసు నమ్మే పనులు చేయాలి అని లక్ష్మి కూడా ఆమెను ఉద్బోధించేది. సీత మరియు ఆనంద్. సీత పెద్ద వయసుకు చేరుకున్నప్పుడు తన తల్లిదండ్రులు ఆమె పెళ్లి గురించి ఆలోచించాలనుకున్నారు. కాని సీత మాత్రం తన జీవితంలో పెళ్లి గురించి ఆలోచన చేయలేదు. నేను ఇంకా పెళ్లి గురించి ఆలోచించడం లేదు, నేను నా చదువుల మీద దృష్టి పెడతాను అంటూ ఆమె తల్లిదండ్రులకు చెప్పింది. అయితే ఒకరోజు సీత తన పాఠశాల స్నేహితుడు అయిన ఆనంద్ను కలుసుకుంది. ఆనంద్ ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన యువకుడు. అతనికి మంచి విద్య, మంచి వ్యాపార జ్ఞానం మరియు ఒక పరిగణనీయమైన భవిష్యత్తు ఉన్నారు. అతనికి సీతతో చాలా మంచి అనుబంధం ఏర్పడింది. వారిద్దరూ ఎక్కువ సమయం కలిసి గడిపారు. వారి అభిరుచులు, అభిప్రాయాలు సరిపోయాయి. కొంతకాలం తరువాత సీత మరియు ఆనంద్ ఒకరినొకరు ప్రేమించటం ప్రారంభించారు. సీత ఆనంద్తో మాట్లాడేటప్పుడు నేను చాలా ఆందోళనలో ఉన్నాను. నాకు తెలిసినప్పుడు పెళ్లి అంటే చాలా పెద్ద బాధ్యత ఉంటుంది. నా కుటుంబాన్ని వదిలిపోవడం. ఆనంద్ మొదట్లో చాలా కష్టంగా అనిపిస్తుంది. కాని ప్రేమగల సంబంధంలో మీరు కేవలం మీ పెళ్లికి సంబంధించిన బాధ్యతలను మాత్రమే పోషించరు. మీరు మీ కుటుంబాన్ని ఇంకా ప్రేమించగలుగుతారు. మీరు ఎవరికీ బాధ్యతగా ఉండిపోతే. పాటి భాగం మూడు. తల్లిదండ్రులతో చర్సీత ఆనంద్తో తన ప్రేమను తన తల్లిదండ్రులకు చెప్పాలని నిర్ణయించింది. ఆమె మాతృమూర్తికి దగ్గరగా వెళ్లి ఆమెను అడిగింది, అమ్మా, నేను ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. నాకు ఆనంద్ని పెళ్లి చేసుకోవాలని ఉంది. మీరు ఏమనుకుంటారు? లక్ష్మి తన కూతురి మాటలను శాంతిగా విన్నది. ఆమె మడిచిన మెట్టుపైకి ఎక్కి సీతని ఆపి చెప్పింది, సీత, నేను నీకు సర్వస్వంగా ప్రేమతో చెప్పాలనుకుంటున్నాను. నీ హృదయం ఎందుకు ఇలాగే అనిపిస్తుందో నేను అర్థం చేసుకుంటున్నాను. మేము నీ ప్రేమను, నీ సంస్కారం, నీ నిర్ణయాలను గౌరవిస్తాం. కాని నీ పెళ్లి వెనుక చాలా విశాలమైన జ్ఞానం ఉండాలి. నీ భవిష్యత్తు గురించి నీకు తెలియాలి.
రాజేష్ కూడా సీతని చూడగా ఆమెకు ప్రేమతో అన్నాడు, పెళ్లి జీవితంలో ఎంతో ప్రతిబింబం. జీవితంలో స్త్రీగా గౌరవం, ధైర్యం ఉండాలి. కాని నువ్వు ఏ నిర్ణయం తీసుకోమన్నా మేము నీ వెంటే ఉంటాము. మన కుటుంబ విలువలు మనకు గమనించడానికి సహాయం చేస్తాయి. సీత తన తల్లిదండ్రుల మాటలను వినిపించి ఆమె ఆశయాలను తిరిగి ఆలోచించుకుంది. ఆమె తన కుటుంబంతో, తన కుటుంబ సంబంధాలతో ఉండే సమయం, పెళ్లి చేయడం అంటే ఏమిటి అనే విషయాలపై మరింత తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. ఆనంద్తో సీత యొక్క నిర్ణయం. కాని నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను. మా కుటుంబంతో అనుబంధం కొనసాగించడానికి ప్రయత్నిస్తాను. ఆనంద్, నేను కూడా నీకు ఎన్నటికీ సహాయం చేస్తాను. మన కుటుంబాలకు అనువైన విధంగా మనం ఎదుగుతాము. మీరు ఎప్పుడూ బాధపడాల్సిన అవసరం లేదు.